Andhra Pradesh రాష్ట్రంలో TDP కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రస్తుతం కీలక పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చేలా ఈ కేసులో CBI తీరుతో కోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికలకు ముందు వివేక అత్యంత దారుణంగా ఆయన ఇంట్లో మృతి చెందిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు వివేక హత్య కేసుపైన విచారణ కొనసాగుతూనే ఉంది. అయితే ఈ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు, దీని వెనుక ఉన్న ప్రధాన కారణం ఏమిటి అన్నది మాత్రం ఇంకా మిలియన్ డాలర్ల ప్రశ్నగానే ఉండిపోయింది. కేసును విచారిస్తున్న CBI ఈ కేసులో వైఎస్ కుటుంబ సభ్యుల పాత్ర ఉందని అనుమానాలు వ్యక్తం చేసింది. ఈ కేసులో నిందితులుగా వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిని CBI అరెస్టు చేసింది. ఈ కేసులో అనూహ్య పరిణామాల మధ్య అరెస్టైన అవినాష్ రెడ్డికి వెంటనే బెయిల్ లభించగా భాస్కర్ రెడ్డి కొంతకాలం జైల్లో ఉండి ఎన్నికలకు ముందు న్యాయస్థానం మధ్యంతర బెయిలు మంజూరు చేయడంతో బయటకొచ్చారు. అయితే తాజాగా ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ హత్యలో నిందితుడిగా ఉన్న Viveka Driver Dhastagiri ఇప్పటికే అప్రూవర్గా మారిన విషయం తెలిసిందే. అప్రూవర్గా మారిన దస్తగిరి తనను నిందితుల జాబితా నుంచి తొలగించాలని, కేసు విచారణకు తాను సహకరిస్తానని కోర్టును ఆశ్రయించాడు. దీంతో దస్తగిరి పిటిషన్ విచారించిన న్యాయస్థానం దస్తగిరి అభ్యర్థనపైన CBI ఎటువంటి అభ్యంతరం చెప్పకపోవడంతో ఇప్పటికే దాఖలు చేసిన అభియోగ పత్రంలోనూ సాక్షిగా చేర్చిన విషయాన్ని CBI పేర్కొనడంతో నిందితుల జాబితా నుంచి దస్తగిరి పేరును తొలగించేందుకు అంగీకరించింది. ఇక కోర్టు నిర్ణయంతో ఇకపై వివేకానందరెడ్డి హత్య కేసులో దస్తగిరిని కేవలం సాక్షిగా మాత్రమే పరిగణిస్తారు. దస్తగిరిని నిందితుడిగా పరిగణించరు. వివేకా హత్య కేసులో జగన్ పైన, అవినాష్ రెడ్డి పైన దస్తగిరి సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. వివేకా హత్య గురించి జగన్ కు అంతా తెలుసు అని జగన్ పైన దస్తగిరి సంచలన ఆరోపణలు చేశారు. వైఎస్ వివేకా హత్యలో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శంకర్తో పాటు జగన్, ఆయన భార్య భారతి హస్తం ఉందని షాకింగ్ ఆరోపణలు చేశారు దస్తగిరి. ఇప్పుడు దస్తగిరి ఈ కేసులో నిందితుడిగా కాకుండా సాక్షిగా మారడం జగన్కు ఊహించని షాకని చెప్పాలి.